Welcome back to Bammagari Muchatlu. ఇది అశోక చెట్టు అంటండి. సీతమ్మ వారు అశోక చెట్టు కింద ఉండేదంట. అశోక చెట్టు, అశోక వనంలో సీతమ్మ వారు వనవాసం చేసింది అంటారు. ఈ చెట్టు అనేనండి అశోక చెట్టు. ఈ తోటలో ఈ ఏరియాలో ఎక్కడా లేదండి, ఇక్కడ ఒక చాట కనపడింది ఇది అశోక చెట్టు. బాగా ఎత్తు పెరిగింది చెట్టు కూడా. సీతమ్మ వారు వనవాసం చేసిన అశోక చెట్టు ఇది. ఇది గేట్ అండి, తోట ఎంట్రన్స్ ఇది గేటు.
అది అది తీసుకో. అది అవతల జీడి మామిడి, అది అవతలది కూడా జీడి మామిడి.
జీడి మామిడా? వీటి నుంచేనా జీడిపప్పు వచ్చేది?
ఉమ్.
జీడి మామిడి చెట్టు అంటండి ఇది.
అవతల కొలుసుకోవటం.
ఏంది పత్తికాయలలో ఉండే దాంట్లో ఉంటాయి గింజలు.
అప్పుడు వర్షాలు లేక పెట్టబడిపోయింది.
జీడి మామిడి చెట్టు అంటండి ఇది, జీడి మామిడి.
అవతల చెట్టు ఉంది చూడు, అవతల ఇంకో చెట్టు, అది కూడా.
అదే బాగుంది దీనికన్నా.
అప్పుడు ఏప్రిల్లో వర్షం పడితే జీడి మామిడి బాగా కాసేది.
ఇవన్నీ జీడి మామిడి చెట్లు అంటండి, జీడి మామిడి చెట్లు. ఈ జీడి మామిడి, ఇది కూడా జీడి మామిడి, ఇది కూడా జీడి మామిడి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.